నగరంలో డ్రగ్స్ సరఫరా వినియోగంపై ఉక్కుపాదం మోపుతున్న నార్కోటిక్ బ్యూరో అధికారులు సరికొత్త కార్యక్రమానికి కార్యాచరణ రూపొందించింది. డ్రగ్స్ ఫ్రీ నగరమే లక్ష్యంగా తెలంగాణ నార్కోటిక్ బ్యూరో అధికారులు లోకల్ స్మగ్లర్లతో పాటు అంతరాష్ట్ర ఘరానా స్మగ్లర్లు ఆట కట్టించే పనిలో పడ్డారు. అందులో భాగంగా drunk and drive తరహాలోనే డ్రగ్ టెస్టులను చేసేందుకు వారు సిద్ధమయ్యారు. ప్రధానంగా కార్పొరేట్ కాలేజీల విద్యార్థులు, IT కంపెనీల ఉద్యోగులు మత్తుబారిన పడుతున్నట్లు గుర్తించారు. దీంతో పబ్లు, క్లబ్లు, కళాశాలలు, కార్పొరేట్ స్కూల్స్, ఈవెంట్ జరుగుతున్న ప్రాంతాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నారు.
నగరంలోని పబ్బులు, క్లబ్బులతో పాటు కొన్ని కాలేజీల్లో స్టూడెంట్స్, యూత్ డ్రగ్స్ కు బానిసలవుతూ ఉండడం, ప్రతిరోజు ఎక్కడో చోట డ్రగ్స్ పట్టుబడుతూ ఉండడంతో ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుంది. మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపాలని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడంతో కట్టడి చేయడానికి పోలీస్, ఎక్సైజ్, ఎన్ఫోర్స్మెంట్ శాఖలు కసరత్తు చేస్తున్నాయి. హైదరాబాద్లో మత్తు ఆనవాళ్లు లేకుండా, మత్తు పదార్థాల మాట వినపడకుండా చేయాలని తెలంగాణ సర్కార్ కంకణం కట్టుకుంది. సీఎం రేవంత్ రెడ్డి సూచనల మేరకు అధికార యంత్రాంగం గంజాయి, డ్రగ్స్ సరఫరాలకు అడ్డుకట్ట వేస్తోంది. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో అర్ధరాత్రి పబ్బులు, బార్లలో పోలీసులు మరోసారి ఆకస్మిక దాడులు నిర్వహించారు. టీజీ న్యాబ్, ఎక్సైజ్ శాఖ సంయుక్తంగా ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. హైదరాబాద్, రంగారెడ్డిలోని 25 పబ్బులపై తనిఖీలు చేపట్టగా పబ్బుల్లో అనుమానితులు 107 మందికి డ్రగ్ డిటెక్షన్ కిట్లతో పరీక్షలు నిర్వహించారు. వారిలో 6గురికి పాజిటివ్ వచ్చినట్లు అధికారులు గుర్తించారు. పాజిటివ్ వచ్చిన వ్యక్తులను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. గంజాయి, డ్రగ్స్ ఎవరి నుంచి తీసుకుని సేవిస్తున్నారని అధికారులు అడిగి తెలుసుకుంటున్నారు. పాజిటివ్ వచ్చిన 6గురిని డీ అడిక్షన్ సెంటర్కు తీసుకువెళ్లినట్లు అధికారులు తెలిపారు. గాంజా తీసుకున్న వారిలో 4 వారాలు, డ్రగ్స్ తీసుకున్న వారిలో 3 నెలల పాటు మత్తు ఆనవాళ్లు ఉంటాయి. పరీక్షలో వచ్చిన ఫలితాన్ని బట్టి మాదక ద్రవ్యాలు తీసుకున్న వారిని గుర్తించి అధికారులు విచారించనున్నారు. డ్రగ్స్ ఎవరు సరఫరా చేశారు, ఎక్కడ కొన్నారు, ఎంతమందితో కలిసి సేవిస్తున్నారు తదితర వివరాలు రాబడుతున్నారు. వారిచ్చిన సమాచారంతో డ్రగ్స్ స్మగ్లర్ల లింకుల్ని పట్టుకోనున్నారు. గ్రేటర్ వ్యాప్తంగా విస్తృత స్థాయి తనిఖీలు, పరీక్షలు నిర్వహిస్తే కొద్ది రోజుల్లోనే డ్రగ్స్ మహమ్మారి నుంచి యువతను దూరం చేయొచ్చని అధికారులు భావిస్తున్నారు. మరోవైపు డ్రగ్స్ నిర్మూలనకు నాంపల్లి ఎక్సైజ్ భవనంలో ఎక్సైజ్, టీజీ న్యాబ్ సంయుక్తంగా సమావేశాన్ని నిర్వహించారు. ఎక్సైజ్ శాఖ యంత్రాంగానికి టీ న్యాబ్ మార్గదర్శనం చేసింది. ఎన్డీపీఎస్ డ్రగ్స్ పై దాడులు, తనిఖీలలో తీసుకోవలసిన జాగ్రత్తలపై పలు సూచనలు చేసింది. డ్రగ్స్, గంజాయి వినియోగిస్తున్న వారిపై అధికారులు దృష్టి పెట్టారు. నగరంలో డ్రగ్స్, గంజాయి అనే పదం వినపడకుండా చేయాలని ఎక్సైజ్ అధికారులు తీవ్రంగా కృషి చేస్తున్నారు. వీకెండ్ పార్టీలు, ఫామ్ హౌజులపై ప్రత్యేక నిఘా ఉంచమని ఎక్సైజ్ అధికారులు చెబుతున్నారు. వీకెండే కాదు, రెగ్యులర్ గా పబ్బులు, బార్ల మీద ఎక్సైజ్, టీజీ న్యాబ్ నిఘా ఉండనుంది.